నమస్తే, welcome to Sama 6 TV news. Karimnagar BRS సభలో మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారిపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు బీజేపీ మానకొండూరు మండల శాఖ ఆధ్వర్యంలో రసమయి బాలకిషన్ కు చీరే సారెను ప్రదానం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శులు కత్తి ప్రభాకర్ గౌడ్, కంది రాజిరెడ్డి, సొన్నాకుల శ్రీనివాస్, మండల ఉపాధ్యక్షులు వ్యాట లక్ష్మారెడ్డి, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు మార్కొండ రమేష్ పటేల్, బీజేవైఎం మండలాధ్యక్షులు బాషబోయిన ప్రదీప్ యాదవ్, ఉపాధ్యక్షులు కొండ్ర వరప్రసాద్, కాల్వ సాయి కుమార్, నాయకులు నందగిరి బలరాం, మచ్చ రవీందర్, కోలా శ్రీనివాస్, జంగిలి రాకేష్, ఆరేపల్లి సునంద్, పాకాల దేవేందర్ రెడ్డి, బుర్లా బన్ను, కోటి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ సభలో మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఒళ్ళు మర్చిపోయి కళ్ళ కావరం ఎక్కి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారిని ఒళ్ళు కొవ్వెక్కి విమర్శిస్తూ ఉన్నారు. రసమయి బాలకిషన్, ఇంకెన్ని రోజులు దొర కాళ్ళ దగ్గర దొరకు చెప్పులాగా ఉంటావు, ఇకనైనా మార్చుకో. నువ్వు ఒక మాజీ ఎమ్మెల్యేవు, సాంస్కృతిక శాఖ చైర్మన్గా చేసినావు, నీకు ఇంత కూడా బుద్ధి లేదా, ఇంగిత జ్ఞానం లేదా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఒక మాజీ ఎమ్మెల్యే స్థాయిలో ఉండి బీసీ నాయకుడు, బీసీ బిడ్డ, కరీంనగర్ పార్లమెంట్ సభ్యుని బండి సంజయ్ కుమార్ గారిని విమర్శిస్తావు. ఆ బిడ్డ నీకు తెలియలేదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీ మాటలను వెంటనే వెనక్కి తీసుకోవాలని మానకొండ మండల శాఖ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు రసమయి బాలకిషన్ ఒళ్ళు కొవ్వెక్కి ఈరోజు కరెంటు లేదు, మీటర్ లేదు అని అవహేళనగా మాట్లాడుతున్నావు. రసమయి బాలకిషన్, నువ్వు ఇంకా రామభక్తును, నువ్వు రామభక్తును అని చెప్పుకుంటావు. ఇద్దరు పిల్లలున్న బాడకావు నువ్వు, ఇద్దరు పిల్లలున్నావు నువ్వు ఏకపత్ని రామునితో పోల్చుకుంటావా? నీకు ఇంత కూడా ఇంగిత జ్ఞానం లేదు నీకు. యూజ్లెస్ వేలో ఒక బీసీ నాయకుడిని విమర్శిస్తావా? ఇంకెన్ని రోజులు రా భయ్, నువ్వు ఇంకా దొరకాళ్ళ దగ్గర చెప్పులాగా ఉంటావు, దొర కాళ్ళు మొక్కుకుంటా ఉంటావు. నువ్వు నీ వినోద్ కుమార్ గారు ఇద్దరు కూడా రోడ్డు కరీంనగర్ నుంచి నా 7 కాన్స్టిట్యున్సీలు మోకాళ్ళ మీద వండి తిరిగినా కూడా ఈరోజు బీజేపీ వైపే ప్రజలు ఉన్నారు. బండి సంజయ్ కుమార్ గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. చిల్లర రాజకీయాలు మార్చుకో రసమై, ఇకనైనా చిల్లర రాజకీయాలు మానుకో. రెండు సార్లు ఎమ్మెల్యేగా మానకొండూరు ప్రజలు గెలిపించారు. ఇంగిత జ్ఞానం తెచ్చుకో. ఇకనైనా ఒక మాజీ ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఒక పార్లమెంట్ సభ్యుని పట్టుకొని గంధ మాటలు అంటావు. బండి సంజయ్ మందికి పుట్టిన పిల్లలను నీ పిల్లలని చెప్పుకునే ఈ నీచమైన సంస్కృతి టీఆర్ఎస్ పార్టీది. ఈరోజు బండి సంజయ్ కుమార్ గారు శాంక్షన్ చేయించిన 4 వరుసల రోడ్డును గతంలో శాంక్షన్ చేయించిన అని చెప్పుకుంటున్నావు, సిగ్గుందా? కొత్త రైల్వే లైన్లు శాంక్షన్ చేయించింది బండి సంజయ్ కుమార్ గారు. అది పట్టుకొని మా విషయాన్ని మందికి పుట్టిన పిల్లలు నీ పిల్లలు అని చెప్పుకుంటావు. నీచమైన సంస్కృతి టీఆర్ఎస్ పార్టీది, నీచమైన బుద్ధి రసమయి బాలకిషన్ది. ఈరోజు పొట్టగూటి కోసం అక్కడ సాంస్కృతిక శాఖలో కావచ్చు, అక్కడ లేడీస్ అక్కడ నృత్యాలు చేయడానికి వస్తే వాళ్ళను హింసిస్తూ వాళ్ళ మీద లైంగిక దాడులు చేస్తున్న నువ్వా ఈరోజు బండి సంజయ్ కుమార్ గారిని మాట్లాడేది? ఇంకోసారి నోరు అదుపులో పెట్టుకో బిడ్డ, ఏదైనా మాట్లాడితే ఈరోజు చీర సారనే ప్రజెంటేషన్ చేసినాం. రేపు మానకొండూరుకి వస్తే బట్టలు ఊడు తీసి గుండు కొట్టించి గాడిద మీద దింపుతామని హెచ్చరిస్తా ఉన్నాం. భారత్ మాతాకి.